హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my YouTube channel. ఇప్పుడు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మన హన్మకొండ రామ్నగర్లో బతుకమ్మ వేడుకలు చూస్తున్నారు. చూడండి, ఎంతో మంది మహిళలు ఇక్కడికి వచ్చి సంబరంగా చేసుకుంటున్నారు. చాలా బాగా. ఇంతమంది మహిళలను మనం ఒకసారి చూడాలంటే సంవత్సరంలో ఏ ఒక్క రోజు కూడా మనం ఇలా చూడలేము మహిళలను. ఎందుకనంటే పెళ్ళైన వారు, జాబు సెటిల్ అయ్యి వేరే సిటీలో అదైన వారు కూడా ఈ దసరా పండుగకు అమ్మ వాళ్ళ ఇంటికి, నాన్న వాళ్ళ ఇంటికి, అన్నయ్య వాళ్ళ ఇంటికి, బంధువుల ఇంటికి తప్పకుండా వస్తారు. వచ్చి ఈ బతుకమ్మ రోజు అందరూ కూడా అక్కడ కలుసుకుని ఒకరికొకరు మాట్లాడుకుంటారు. చిన్న పిల్లలు చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్ద పెద్ద పెద్దవాళ్ళు కూడా అంత బాగా వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎప్పుడో చిన్నప్పుడు కలిసిన దోస్తులు వాళ్ళు వీళ్ళు, ఇంటి పక్క వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కూడా అందరూ కూడా ఈ బతుకమ్మ పండుగ రోజే కలవడం జరుగుతుంది. అలాగే షాపింగ్ ముచ్చట్లు కూడా ఇక్కడే బాగా జరుగుతాయి. మీరు రామ్నగర్లో చూడొచ్చు, మన గోకుల్ నగర్లో చాలా బాగా అద్భుతంగా ఇక్కడ బతుకమ్మను ఆడుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ వీడియో తీయడం జరిగింది. పద్మక్షణ గుట్టకాడ వెయ్యి స్తంభాల గుడిలో కూడా కార్యక్రమాలు జరుగుతాయి. మా భీమారంలో కూడా జరిగాయి, అంతటా జరిగాయి. కాకపోతే నేను ఎక్కడికి కూడా వెళ్ళలేదు. రామ్నగర్లో ఇక్కడికి గోకుల్ నగర్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఇంతమంది జనసందోహం మహిళలను చూడగానే చాలా సంబరం అనిపించింది. చాలా అద్భుతంగా ఇక్కడ బతుకమ్మ వేడుకలు చేసుకోవడం జరిగింది. అలాగే వాతావరణం కూడా ఈరోజు ఒక దీనికంటే ముందు ఒక రెండు గంటల ముందు కొద్దిగా వర్షం పడ్డది. అయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఆ వానదేవుడు కూడా మనకు అందరికీ సహకరించి వర్షం అనేది బంద్ కావడం జరిగింది. అందుకే ఇలా వీళ్ళు మంచి సంబరాలతో ఆడుకోవడానికి వీలుగా ఉంది. వానదేవునికి కూడా thank you. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you. Dasara శుభాకాంక్షలు.